బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా నేడు ఏపీ, తెలంగాణకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఈ నెల పంతొమ్మిదిన బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. అల్పపీడన ప్రభావంతో వారం రోజుల పాటు ఏపీలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇటు హైదరాబాద్తో పాటు దక్షిణ తెలంగాణ జిల్లాలకు వచ్చే రెండు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ పేర్కొంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అనురాధ అందిస్తారు.
వాయువ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ప్రస్తుతం అల్పపీడనం కొనసాగుతూ ఉంది. ఈ నెల పంతొమ్మిదో తేదీ నాటికి మరొక అల్పపీడనం కూడా వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. ఇది తూర్పు దిశగా ప్రయాణం చేసి ఒడిశా తీర ప్రాంతం దగ్గర ఈ అల్పపీడనం బలపడే అవకాశం కూడా ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. ముఖ్యంగా ఒడిశా తీర ప్రాంతాల మీద దీని ప్రభావం కూడా ఎక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఆ నేపథ్యంలో మొత్తం ఇక్కడ అంటే విశాఖపట్నం తీర ప్రాంతాలతో పాటు ఒడిశా నుంచి ఇటువైపు ఉన్న అన్ని తీర ప్రాంతాల్లోని కూడా సముద్ర తీర ప్రాంతం అంతా అలజడిగా ఉంటుంది. అలాగే అలల ఉధృతి కొనసాగుతుంది. గాలుల తీవ్రత కూడా గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీచే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో మత్స్యకారులందరికీ కూడా ఇప్పటికే అలర్ట్స్ అనేవి జారీ చేశారు. ఎవరు కూడా సముద్రంలో ఒడిశా తీర ప్రాంతాల వైపు చేపల వేటకు వెళ్ళవద్దు అని. మరోవైపు చూసుకుంటే కనుక అటు ఈశాన్య రాష్ట్రాలు, ఇటు ఉత్తరాది రాష్ట్రాల్లోని కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా కర్ణాటక, గోవా, కేరళ తీర ప్రాంతాల్లో రెడ్ అలర్ట్స్ కూడా కొన్ని జిల్లాలకి ఇవ్వడం జరిగింది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ వైపు మరి ఇక్కడ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లో కూడా కొన్ని జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్స్ ని ఇవ్వడం జరిగింది. మరి రానున్న ఐదు రోజుల పాటు కూడా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏపీలో ఏపీలో చాలా జిల్లాల్లో దాదాపుగా అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో సముద్ర తీర ప్రాంతాలకి దగ్గరగా ఉన్న లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఇప్పటికే సూచనలు చేశారు. మరోవైపు మత్స్యకారులకి ఐదు రోజుల పాటు అలర్ట్ హెచ్చరికల్ని కూడా ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఎవరైనా ఇప్పటికే తీర ప్రాంతాల్లో సముద్ర వేటకు వెళ్ళుంటే గనక, అంటే ఒడిశా తీర ప్రాంతం వైపు అటు పశ్చిమ బెంగాల్ వైపు కూడా ఎల్లుంటే గనక వాళ్ళంతా కూడా షెల్టర్ జోన్స్ కి వెళ్ళాలని ఆ ఇప్పటికే వాళ్ళకు ఒక అలర్ట్ మెసేజెస్ ని పంపించడం జరిగింది. రానున్న ఐదు రోజుల పాటు మరి ఇక్కడ ఉత్తరాంధ్ర ప్రాంతాలతో పాటు అటు రాయలసీమ ప్రాంతాల వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉంది. మరోవైపు ఏదైతే పంతొమ్మిదో తేదీన ఏర్పడనున్న అల్పపీడనం గనక బలపడితే గనక అవి అతి భారీ వర్షాలుగా కూడా మారే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. ప్రస్తుతం ఇప్పటి వరకు మాత్రం ఐదు రోజుల పాటు మత్స్య మత్స్యకారులందరికీ కూడా అలర్ట్స్ అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఇటువైపు బెంగాల్ తీర ప్రాంతం వరకు కూడా ఎవరిని ఎల్ల వెళ్ళవద్దు అని, చేపల వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు అయితే వాళ్ళకి ఇప్పటికే జారీ చేయడం జరిగింది. మరి ఈ రోజు నుంచి కూడా రానున్న ఐదు రోజుల పాటు విస్తారంగా ఏపీలో వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనాలు వేస్తున్నారు. ఇది latest weather report. Video journalist Nikhil తో అనురాధ, hmtv, విశాఖపట్నం.